ఈ వీడియోలో మనం కుబేరలోకం అంటే ఏమిటో తెలుసుకోబోతున్నాం. వీడియోని ప్రారంభిద్దాం. ఒక అద్భుత రాజభవనాన్ని చాలా గొప్పగా మరియు అందంగా ఊహించుకోండి. అది స్వర్గానికి చెందినదిగా అనిపిస్తుంది. ఇది హిందూ పురాణాలలో వైశ్రవణ అని పిలువబడే సంపదకు దేవుడు అయిన కుబేరుని సమావేశ మందిరం. కనుచూపు మేరలో సాగే ఈ హాలు వంద యోజనాల పొడవు మరియు డెబ్బై యోజనాల వెడల్పుతో ఉంటుంది. సాధారణ మానవ మెదడుకు కుబేరలోకం పొడవును ఊహించడం కష్టం. ఒక యోజన పదమూడు కిలోమీటర్లకు సమానం కాబట్టి కుబేరలోకం వెయ్యి మూడు వందల కిలోమీటర్లు విశాలంగా ఉంటుంది. ఇది పౌర్ణమి కంటే ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది మరియు కుబేరుడు తన ఆధ్యాత్మిక శక్తులను ఉపయోగించి నిర్మించాడు. కైలాస పర్వతం యొక్క బంగారు శిఖరాల్లా మెరుస్తూ మేఘాల మీద విశ్రమించినట్లుగా ఈ ప్యాలెస్ గాలిలో తేలియాడుతున్నట్లు అనిపిస్తుంది. దీని గోడలు ఖగోళ బంగారంతో తయారు చేయబడ్డాయి మరియు చాలా అందంగా పెయింట్ చేయబడ్డాయి. అవి మెరుపుల చారలతో మెరుస్తున్నట్లు కనిపిస్తాయి. మీరు ఎక్కడ చూసినా రత్నాలు, ఆభరణాలు కనిపిస్తే ప్యాలెస్ మొత్తం బంగారు స్వర్గంలా కనిపిస్తుంది. లోపల గాలి మల్లెలు, తామరలు మరియు ఇతర స్వర్గపు సువాసనల పువ్వుల వలె సువాసనగా ఉంటుంది. మందార అడవులు మరియు నందన ఉద్యానవనాల నుండి చల్లని, సున్నితమైన గాలులు ప్యాలెస్ గుండా ప్రవహిస్తాయి. ఇది తాజాగా మరియు ప్రశాంతమైన అనుభూతిని కలిగిస్తుంది. ప్యాలెస్ చుట్టూ గొప్ప భవనాలు ఉన్నాయి. అన్నీ బంగారం మరియు ఆభరణాలతో తయారు చేయబడ్డాయి. ఇవన్నీ కుబేరలోకానికి మరింత అందాన్ని తెస్తాయి. సంపదకు అధిపతి అయిన కుబేరుడు ఈ మంత్ర మందిరం మధ్యలో కూర్చుంటాడు. అతని సింహాసనం సూర్యుడిలా ప్రకాశిస్తుంది. మెత్తటి తివాచీలు కప్పబడి మెరుస్తున్న పాదపీఠంతో చుట్టుముడుతుంది. కుబేరుడు బంగారు నగలు మరియు అద్భుతమైన చెవిపోగులతో మెరిసిపోతూ అత్యుత్తమ వస్త్రాలు ధరించి ఉంటాడు. అతని చుట్టూ అతని వెయ్యి మంది భార్యలు ఉంటారు. ప్రతి ఒక్కరూ మరొకరి కంటే అందంగా ఉంటారు. మధురమైన సంగీత ధ్వనులతో హాలు సజీవంగా ఉంటుంది. దివ్య సంగీత విద్వాంసులు, గంధర్వులు మరియు స్వర్గపు నర్తకులు, రంభ మరియు ఊర్వశి వంటి అప్సరసలు సంపూర్ణ సామరస్యంతో ప్రదర్శనలు ఇస్తారు. వారి సంగీతం చాలా మంత్రముగ్ధులను చేస్తుంది. గాలి వారి స్వరాలకు నృత్యం చేస్తున్నట్లు అనిపిస్తుంది. కుబేరుని ఆస్థానం అనేది విశ్వంలోని అత్యంత శక్తివంతమైన మరియు దైవికమైన జీవుల కలయిక. పరమశివుడు తన భార్య పార్వతి మరియు అతని ఆధ్యాత్మిక ఆత్మల బృందంతో కలిసి కుబేరుడిని ప్రియమైన స్నేహితునిగా సందర్శిస్తాడు. ఈ ఆత్మలు భయంకరంగా ఉంటాయి. కొన్ని మండుతున్న కళ్ళు, పదునైన దంతాలు మరియు వింత రూపాలు కలిగి ఉంటాయి. కానీ అవి కూడా కుబేరుని గౌరవిస్తాయి.
గంధర్వులు, యక్షులు మరియు కిన్నరులు వంటి ఇతర దైవాంశాలు కుబేరుని పట్ల భక్తితో నిలుస్తాయి. హిమాలయాలు, మేరు మరియు వింధ్య వంటి గొప్ప పర్వతాలు కూడా ప్రతిరూపంగా ఉన్నాయి మరియు వాటి నివాళులర్పించడానికి వస్తాయి. అనేక మంది రాక్షసులు మరియు ఖగోళ ఋషులతో పాటు కుబేరుని తమ్ముడు గొప్ప విభీషణుడు కూడా హాజరవుతాడు. ఈ ప్యాలెస్లో అత్యంత అద్భుతమైన విషయం ఏమిటంటే ఇది ఆకాశంలో ఎగురుతుంది. ఇది కేవలం భవనం మాత్రమే కాదు, కుబేరుడు కోరుకున్న చోటికి ప్రయాణించే కదిలే అద్భుతం. ఇది అతని అసమానమైన శక్తిని మరియు స్వర్గం అంతటా అతను ఆజ్ఞాపించే గౌరవాన్ని చూపుతుంది. కాబట్టి కుబేరుని ఖగోళ రాజభవనం హిందూ పురాణాల యొక్క అనూహ్యమైన వైభవం మరియు దైవిక సామరస్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. సంపద, అందం మరియు శక్తి సంపూర్ణ సమతుల్యతతో కలిసే ప్రదేశం. నిజమైన సంపద కేవలం భౌతిక సంపదలో మాత్రమే ఉందని ఇది మనకు గుర్తుచేస్తుంది. ఐక్యత, భక్తి మరియు దైవిక ఆశీర్వాదంతో తదుపరి సమయం వరకు ఆసక్తిగా ఉండండి, ప్రేరణ పొందండి. ఇది నా మొదటి మరియు కొత్త యూట్యూబ్ ఛానల్, దయచేసి సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching video. Please like, share, subscribe to our channel.